Hi guys, welcome to Bharat Local. నేను మీ లోకేష్. మనం ప్రస్తుతం సింహాచలం దేవస్థానం దగ్గర ఉన్నాం. సింహాచలం పులిహోర అనేది చాలా ఫేమస్. తిరుపతి లడ్డు ఎంత ఫేమస్, సింహాచలం పులిహోర కూడా అంతే ఫేమస్. ఇప్పుడు మనం సింహాచలం వంటశాల దగ్గరికి వెళ్ళి పులిహోర అనేది ఎలా తయారవుతుందో పంతుల దగ్గర, అక్కడ ఉన్న వంట చేసే వాళ్ళ దగ్గర తెలుసుకుందాం. ఇప్పుడు మనం సింహాచలం లడ్డు పులిహోర తయారు చేసే వంటశాల గది దగ్గర ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ తయారు చేసే ఒక ఏంటంటే ప్రాసెస్ ఏంటో ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి, మీ పేరు?
నా పేరు సంతోష్ అండి.
సంతోష్ గారు, ఇక్కడ లడ్డు తయారు చేస్తారు కదా, లడ్డు తయారు చేసే ప్రాసెస్ ఏంటండి?
ఇక లడ్డూ తయారు చేయడం అంటే చూశారు కదండి, ఆ కళాయిల్లో నెయ్యి ఉంటుంది, స్వచ్ఛమైన నెయ్యి. తర్వాత మనం ఇక్కడ శనగపిండి అది వాటర్ వేసుకొని కలుపుకొని దానిలో బూందీ పోసి కొడతారు. ఇక్కడ పందార మంచినీళ్ళతో కలిపి పాకం ఎక్కిస్తారు. ఆ బూందీ కొట్టేసిన నెయ్యిలో వేగిన బూందీ తీసుకొచ్చి పాకం వచ్చిన గిన్నెలో వేసి మొత్తం చక్కగా కలిపి కురిపి ఉంటుంది, మొత్తం చక్కగా కలిపి అక్కడికి పంపిస్తాం. అక్కడ వాళ్ళు లడ్డూ చుడతారండి. ఇందులో మనం జీడిపప్పు, కిస్మిస్, యాలకులు మొత్తం ఉంటాయి, పచ్చకర్పూరం, జాజికాయ అవన్నీ కూడా మనం కలుపుతూ ఉంటామండి. ఇందులో మన 10 కేజీల శనగపిండికి 20 కేజీల పందార వాడడం జరుగుతుంది, 6 కేజీల నెయ్యి వాడడం జరుగుతుంది.
prasadam ఇంత టేస్ట్ రావడానికి ముఖ్య కారణం ఏంటండి?
అది స్వామివారి కృప అండి. ఎందుకంటే ఇక్కడ తయారయ్యేది ప్రతి ఒక్కరూ ఉదయాన్నే తెల్లవారుజామున వచ్చి శుచిగా స్నానం చేసి ఎంతో చక్కగా తయారు చేస్తూ ఉంటారు. మీరు చూస్తున్నారు స్వచ్ఛమైన నెయ్యి వస్తువులన్నీ మనం లడ్డు తయారీకి వాడే వస్తువులన్నీ కానీ ఎంతో క్వాలిటీ విషయంలో ఎక్కడా రాజీ పడకుండా వస్తువులతో మనం తయారు చేస్తూ ఉంటాం. అది స్వామివారి కృప దయ వల్ల అదంతా చాలా చక్కగా ఎంతో రుచిగా వస్తూ ఉంటుందండి.
ఓకే, అలాగే ఇక్కడ పులిహోర మేకింగ్ ప్రాసెస్ కూడా అలాగుంటుందండి, అది తెలుసుకోవచ్చా?
తప్పకుండా.
మామూలు చెప్పాను.
ఇక్కడ పులిహోర మనం అక్కడ చింతపండు అది నానబెట్టారు చూసారా, చింతపండు పులుసు తీస్తారు. చింతపండు పులుసుని చక్కగా మరగబెడతాం. అలాగే ఇక్కడ బాయిలర్లో నీళ్ళు వేడి నీళ్ళు అయ్యాక అందులో పసుపు వేసి అన్నం అది వార్చుకొని ఈ ట్రేల మీద ఒలుపుకొని దానిలో పోపు, పులుసు, ఎండుమిరపకాయలు, తర్వాత మెంతులు కలిపి పౌడర్గా చేసేది ఆడింది, దానికి తగ్గట్టు నూనె వేసి చక్కగా కలపడం చూస్తున్నారు కదా. ఆ కలపడం వల్ల మనకి సింహాచలం పులిహోర చాలా ఫేమస్ అండి. తిరుపతి లడ్డు ఎంత ఫేమస్, సింహాచలం పులిహోర కూడా అంతే ఫేమస్.
సింహాచలం లడ్డు కూడా అంతే ఫేమస్.
దాని విషయంలో ఎక్కడా రాజీ పడకుండా స్వామివారి దయ వల్ల ఆ నాణ్యత లోపం లేకుండా అధికారుల సహకారంతో అందరూ చక్కగా ఇక్కడ ఎంతో శ్రద్ధగా పనిచేస్తూ ఉంటారండి. వాటన్నిటి వల్ల మనం తయారు చేసే ప్రసాదం విషయంలో ఎక్కడా రాజీ పడడం అనేది కానీ లేకపోవడం వల్ల ఆ నాణ్యత ఉంటుందండి.
ఓకే, అంటే మీరు ప్రసాదం అనేది రోజు అలా కంటిన్యూస్గా తయారు చేస్తుంటారా, లేకపోతే ముందు తయారు చేసిన ప్రసాదం అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రసాదం తయారు చేస్తారా?
అలా లేదండి, ఇప్పుడు భక్తుల రద్దీని బట్టి మనం అలా రన్నింగ్లో ఇస్తూనే ఉంటాం ప్రసాదం. ఏ రోజు ప్రసాదం, ఏ రోజు పులిహోర, ఏ రోజు దగ్గర ఆ రోజే అయిపోతూ ఉంటుంది. ఎప్పటికప్పుడు మనం తయారు చేసి వేడివేడిగా పంపిస్తూ ఉంటామండి.
ఓకే.
జనాల రద్దీని బట్టి అవసరమైతే ఇక్కడ మనం పెంచుకుంటూ వెళ్తాం. జనాలు తక్కువ ఉన్నారని తెలిస్తే కొంచెం తగ్గించి చేసుకుంటాం. అధికారులు ఇచ్చేదాన్ని బట్టి మనం అక్కడ జనాలను చూసి మనకి వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనం ఇక్కడ ప్రొడక్షన్ చేయడం అనేది జరుగుతుందండి.
ఓకే, సింహాచలం పులిహోర కోసం ఎంతో వేల మంది భక్తులు క్యూలు కాసి ఎదురు చూస్తూ ఉంటారు. మీరు ఎంత రుచిగా తయారు చేస్తున్నారు, అంత ఇంట్లో తయారు చేసిన అంత రుచి రాదు. అది స్వామివారి దయ్యో లేకపోతే మీ చేతి వంట మరి.
అది బయట ఎక్కడ చేసుకున్నా అది రాదండి. స్వామివారి దయ, స్వామివారి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి మనం ఇవాళనే కాదు ఎన్నో ఏళ్ల నుంచి పులిహోర అంటే సింహాచలమే గుర్తొస్తుంది. లడ్డు అంటే తిరుపతి ఎలాగో పులిహోర అంటే సింహాచలం. ఆ విషయంలో ఎక్కడా రాజీ పడకుండా ఆ పేరు ఎక్కడా తగ్గకుండా ఉండడానికి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక డేటా ప్రకారం చక్కగా స్వామివారి దయతోటి స్వామివారికి ఆరగింపైన ప్రసాదం కాబట్టి ఆ రుచి వస్తుంది దానికి. అది స్వామివారి మహత్యం, దానికి మించి మనం చెప్పుకున్నాం. స్వామివారికి ఆరగింపు అవుతుంది కాబట్టి దానికి ఆ రుచి అనేది వస్తుంది.
Thank you.